రేపు బుధవారం రోజు సాధారణమైన రోజైతే కాదు, చాలామందికి తెలియని ఒక తిరుగులేని రోజనే చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి, బుధవారం అంటేనే కేవలం వారంలో ఒక రోజు మాత్రమే కాదు, ఇది బుద్ధి, వాక్చాతుర్యం, మానసిక శక్తికి సంబంధించిన రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, చాలామంది అనుకుంటూ ఉంటారు డబ్బు రావట్లేదు అంటే కొన్ని గ్రహాల తేడాల వల్ల అట్లా అని అనుకుంటూ ఉంటారు. ఏమిటి ఇలా అవుతుంది, వచ్చే డబ్బు ఉన్నట్టుండి ఆగిపోయని. కేవలం అండి మన గ్రహాలు బాగాలేకపోతే మాత్రమే కాదు, ఇక ఈ డబ్బు అనేది రాకపోవటం, అలాగే మన ఇంట్లో రోజు రోజుకి పరిస్థితులు మారిపోవటం. ఎవరైతే సరేనండి ఇదివరకు చాలా చక్కగా సంపాదిస్తూ ఉండి ఇల్లంతా కూడా ఒకే మాట మీద నడుస్తూ ఉండి ఇక వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో, అదే వాళ్ళు ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే డబ్బు అనేది చేతిలో ఆగకుండా అప్పుల పాలైపోయి ఇంట్లో వారికి ఒకరిని చూస్తే ఒకరికి పడకుండా, అలాగే ఒకరి మీద ఒకరికి ఇంకా ఏమిటంటేనండి విరక్తి వచ్చేస్తూ ఇంకా అనారోగ్యాల పాలవుతూ ఉన్నారు అంటే కారణం మీ శత్రువులు. అంటే ఎవరైనా సరే కొంతమంది వీళ్ళు పైకి వచ్చేసి చూస్తే చాలా అమ్మో వీళ్ళు బాగానే పైకి వస్తున్నారు, మేమేమిటి ఇలా ఉన్నాం, మేమెందుకు ఇలా కలిసి ఆనందంగా లేము, వీళ్ళైతే ఎంత బాగున్నారు, ఎంత బాగా సంపాదిస్తున్నారు అని ఇంకా అలా మొదలు పెట్టేసి శత్రువుల్లా తయారైపోతారనమాట. అలాంటి శత్రువులు మీకు ఇలాంటి రకరకాల సమస్యల్ని సృష్టిస్తూ ఉంటారనే చెప్పాలి. అసలు మీకు ఏం చేయాలో అర్థం కాదు. గ్రహాల పూజలు చేస్తారు, అవి కొంతమందికి ఏమో గ్రహాల ప్రభావంతో జరుగుతుంది, కొంతమందికి వారి వారి టైంని బట్టి జరుగుతుంది. కానీ చాలా చాలా అంటే ఇలా శత్రువుల వల్లే జరుగుతుందండి. జీవితంలో ఏమన్నా ఆటంకాలు కానీ ఒడిదుడుకులు కానీ వస్తున్నాయి అంటే ఎవరో మన మీద చూపేసి శత్రుత్వం అనేది పెంచుకొని చేస్తున్నారని ఇంకా ఆలోచించవలసిందే అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఇక్కడ మీ శత్రువులు మిమ్మల్ని ఎలా ఓడిస్తున్నారో మీకు తెలుసా? కత్తితో కాదు, బలంతో కాదు, మాటలతో, ఆలోచనలతో మీ మీద చెడు భావనలు పంపిస్తూ మీరు ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు, మాట అన్న అపార్థం, నిజం మాట్లాడినా నింద, నిశ్శబ్దంగా ఉన్న సమస్య, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, ఇవన్నీ కూడా వారు పన్నే పన్నాగాలు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి రేపు బుధవారం ఎందుకు ముఖ్యమంటే ఈరోజు చేసిన పని మానసిక యుద్ధాన్ని ఆపేస్తుంది. మీ మీద నడుస్తున్న మాటల యుద్ధం, చూపుల యుద్ధం, ఆలోచన యుద్ధం అన్నిటికీ ఇది బ్రేక్ అన్నమాట. ఇది పెద్ద పూజ కాదు, ఇది ఎవరికి హాని చేసే పని కాదు, ఇది కేవలం ప్రకృతి ఇచ్చిన రక్షణ విధానం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేస్తూ వెళ్తే మీకు ఏమీ అర్థం కాదు. కాబట్టి మీరు వీడియోనండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం అర్థమవుతుంది, మీరున్న పరిస్థితికి కారణం ఏంటి, దాని నుంచి మీరు ఎలా బయటపడాలి అనేది. కాబట్టి వీడియోని కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మన శాస్త్రాల్లోనండి ఒక రహస్యమైన మాట అయితే ఉంది. బుధవారం రోజు అగ్నితత్వాన్ని మేల్కొల్పితే శత్రుబుద్ధే తల వంచుతుంది అని. అందుకే ఈరోజు ఎన్ని మార్గాలు ఉన్నా, ఎన్ని పరిహారాలు తెలిసినా ఈ ఒక్క చిన్న విషయం చాలు కేవలం 5 ఎండుమిరపకాయలు. ఇవి వంటింట్లో ఉండే వస్తువులే, కానీ ఈ రోజున వీటితో పనిచేసే శక్తి వేరు అనే చెప్పాలి. అంటే వీటితో కనుక మనం పరిహారం చేస్తే ఆ శక్తే వేరు. మీ శత్రువు ఎవరో మీకు తెలిసి ఉండాల్సిన అవసరం లేదు. మీ నోటి నుంచి ఒక్క మాట కూడా బయటకు రావాల్సిన అవసరం లేదు. అయినా మీ మీద ఉన్న చెడు ప్రభావం మీ నుంచి విడిపోతుంది. ఇది శాపం కాదు, ఇది ప్రతీకారం కాదు, ఇది న్యాయం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఎందుకంటే బుధవారం రోజున చేసే ఒక్క పని మీ జీవితంలో చాలా రోజులుగా నిలిచిపోయిన పనుల్ని కదిలిస్తుంది. ఇప్పుడు మీరు చూడబోయేది అద్భుతమైన విషయం. చాలామంది చెప్పరు, చెప్పినా సగమే చెప్పి ఆపేస్తారు. కానీ మీరు పూర్తిగా విషయం తెలుసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది అని పండితులు అంటున్నారు. రేపు బుధవారం రోజు కేవలం 5 ఎండుమిరపకాయలతో మీ శత్రు బుద్ధి మారాల్సిందే అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. కేవలం అండి 5 ఎండుమిరపకాయలు మాత్రమే. ఇక ఈ లోకంలో ఎంత పెద్ద శత్రువైనా, ఎంత కుట్రలు పనినా, ఎంతగా మిమ్మల్ని కిందికి లాగాలని చూసినా ఒక్కసారి ఈ మాటలు వినిపించిన తర్వాత మీరు మీ జీవితంలో చూసిన ప్రతి బాధకి ఒక అర్థం కనిపిస్తుంది. ఈ వీడియోలో చెప్పబోయేది ఎందుకంటే చాలామందికి తెలియని ఒక నిశ్శబ్ద సత్యం అయితే ఉంది. శత్రువు అంటే మన ఎదురుగా నిలబడి చేసేవాడు కాదు. మన నవ్వులో నవ్వి మన కన్నీళ్లల్లో ఆనందం పొందేవాడే నిజమైన శత్రువు అని కూడా పండితులు అంటున్నారు. మీరు గమనించే ఉంటారు, ఎంత మంచిగా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా, ఎవరిని కించపరచకుండా, ఎవ్వరి జోలికి పోకుండా జీవిస్తున్నా అయినా ఎందుకో మీకే అడ్డంకులు వస్తూ ఉంటాయి, మీకే ఇక ఆపదలు వస్తూ ఉంటాయి, మీకే నిందలు వస్తూ ఉంటాయి, మీకే వెనక నుంచి పొడిచే దెబ్బలు అనేవి పడుతూ ఉంటాయి, వెన్నుపోటు అనేది మీకే వస్తుంది. ఎందుకు? ఇది కేవలం మీ కర్మ కాదు, ఇది కేవలం మీ అదృష్టము కాదు. ఇది ఒక దృష్టి దోషం, ఒక వాచిక శాపం, ఒక మానసిక యుద్ధం. కొంతమంది మీ మీద మాటలతో యుద్ధం చేస్తారు, కొంతమంది చూపులతో, కొంతమంది మనసులో మిమ్మల్ని రోజు కాల్చేస్తుంటారు అని పండితులు అంటున్నారు. మీకు తెలియకుండానే మీ పేరు చెడిపోతుంది, మీ పనులు అయిపోతాయి, మీ డబ్బు అనేది చేతిలో నిలవదు, ఇంట్లో అడుగు పెట్టగానే అనవసరమైన గొడవలు, మనసులో అశాంతి, మీకు నిద్రలో భయం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఏంటంటేనండి, మన శాస్త్రాల్లోనే ఇంకొక మాట కూడా ఉంది, శత్రువు ఎదుట ఉండకపోవచ్చు, కానీ అతని శక్తి మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది అని. అలాంటి సమయంలో పెద్ద పెద్ద పూజలు అవసరం లేదు.
వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, మంత్రాలు తంత్రాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ప్రకృతి మన చేతిలోనే ఒక ఆయుధం పెట్టింది. ఇది చాలా సాధారణంగా కనిపిస్తుంది, కానీ చాలా భయంకరమైన శక్తిని అయితే కలిగి ఉంటుంది. అదే ఈ ఎండుమిరపకాయ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. ఇది కేవలం వంటింట్లో వాడే వస్తువు కాదు, కూరలలో మనం కారానికి వేసుకునే వస్తువు కాదు. అది ఒక్కటి మాత్రమే చేసే పని లేదు. ఇది అగ్నితత్వానికి ప్రతీక. ఇది రాహుకేతు శక్తులను కదిలించే సాధనం. ఇది నెగిటివ్ ఎనర్జీకి శత్రువు. మన పెద్దలు ఎందుకు దృష్టి తగిలితే ఎండుమిరపకాయలు కాల్చేవాళ్ళు అనుకుంటున్నారు? ఎందుకు కొన్ని ఇళ్లలో కొత్త పని మొదలుపెట్టే ముందు మిరపకాయల్ని ప్రదక్షిణ చేస్తారు? ఎందుకు రహస్యంగా కొంతమంది పరిహారాల్లో మిరపకాయల్ని మాత్రమే ఉపయోగిస్తారు? ఎందుకంటే మిరపకాయలు అగ్నిని మోస్తాయి. అగ్ని అన్నిటినీ శుద్ధి చేస్తుంది. శత్రువు పంపే చెడు శక్తిని కూడా అగ్ని లాగానే ఇది కాల్చి పారేస్తుంది మిరపకాయ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇక్కడ ఒక విషయం గమనించండి, మీరు ఇది ఎవరికి హాని చేయటానికి కాదు, ఇది ఎవరి జీవితం నాశనం చేయటానికి కాదు. ఇది కేవలం మీ మీద ఉన్న చెడు ప్రభావాన్ని తిరిగి వాళ్ళ దగ్గరికి పంపించే ప్రకృతి న్యాయం అన్నమాట. మీరు ఎవరిని తిట్టరు, మీరు ఎవరి పేరు కూడా తీసుకోరు, మీకు ఎవరిని కూడా శాపం పెట్టరు మీరు. అయినా సరే మీ మీద నడుస్తున్న ఇలాంటి గేమ్స్ అన్నీ కూడా ఆగిపోతాయి. మీకు వినటానికి నమ్మలేనట్టు ఉంటుంది, కానీ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ గతంలో జరిగిన కొన్ని సంఘటనలు ఒక్కసారిగా కనెక్ట్ అవుతాయి. ఇప్పుడు నాకు ఎందుకు అలా జరిగింది, వారు నన్ను ఎందుకు అంతగా ద్వేషించారు, నేను మంచిగా ఉన్న ఎందుకు నష్టపోయాను, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. ఇది కేవలం ఒక పరిహారం వీడియో మాత్రమే కాదండి, ఇది మీకు ఒక రక్షణ కవచం అనే చెప్పాలి. ఇది మీ జీవితంలో శాంతిని తిరిగి తీసుకువచ్చే ఒక అద్భుతమైన ద్వారం అని కూడా చెప్పవచ్చు. ఈ విషయం చాలామంది చెప్పరు, ఎందుకంటే ప్రతి ఒక్కరి శక్తిని హ్యాండిల్ చేయలేరు. కాకపోతే మీ జీవితంలో నిజంగా ఏదో ఒక చోట అన్యాయం జరిగింది అనుకోండి, లేదా ఇంకా జరుగుతుంది. అందుకే ఈ మాటలని మీ వరకు వచ్చాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే చాలా మ్యాటర్ మిస్ అవుతారు. ఎందుకంటే ఒక్క చిన్న లైన్ మిస్ అయినా కూడా అండి పరిహారం పూర్తి శక్తితో పనిచేయదు అని చెప్పాలి. ఇది భయం కలిగించే విషయం అయితే కాదు, ఇది ధైర్యం ఇచ్చే విషయమే. మీ శత్రువు మీ ముందు ఉండాల్సిన అవసరం లేదు. అతడు మానసిక బలం ఒక్కసారిగా కూలిపోతే చాలు. ఇది ఎలా జరుగుతుందంటే కేవలం 5 ఎండుమిరపకాయలతో అని పండితులు అంటున్నారు. ఇది కేవలం శత్రు బాధలు మాత్రమే కాదండి, నరదృష్టిని కూడా తొలగిస్తుంది ఈ పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. ఇదివరకు కాలంలో ఏంటంటేనండి, ఎవరన్నా ఏదన్నా పని చేస్తూ ఉంటే తెలిసిన వారందరూ వెళ్ళి వాళ్ళకి సలహాలు ఇచ్చి ఆ విధంగా చేయి, ఈ విధంగా చేయి అని పక్కన ఉండి మరి వారితో పని చేపించి వారు అందులో లాభాలు పొందుతూ ఉంటే చాలా సంతోషించేవారు వీరితో పాటు. కానీ ఇప్పుడు మనమున్న నేటి సమాజ పరిస్థితులు ఎలా ఉందంటే, ఎవరన్నా ఏదన్నా పెడుతున్నారు అన్నది మొదలండి, ఇక వారి మీద పడి ఏడవటం మొదలవుతుంది. అది అసలు ఎక్కడికి వరకు వెళ్తుందో కూడా ఆలోచించరనమాట. వీరు మొదలు పెట్టకముందే చెప్పే చెప్పుడే ఇంకా వారి మీద ఏడుపు మొదలైపోతుంది.
వీరు చేసే పని మొత్తం సర్వనాశనం అయ్యేటట్టు వాళ్ళు ప్రయత్నాలు మొదలు పెడతారు. ఇంకా అక్కడితో వీరి పని మొత్తం ఖాళీ అయిపోతుంది. ఆ విధంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వారి ఏడుపు అనేది మనకి తగలకుండా ఉండాలి అంటే కనుక మనం ఈ రకమైన ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇవాళ సమాజంలోనండి ఇలాంటి వారు ఎలా ఉంటారంటే, ఎందుకంటే కొంతమందికి అర్థం కాదు కదా, వారికి అర్థం కావటం కోసం చెప్తున్నామన్నమాట ఈ వీడియోలో. ఎదుటి వాళ్ళ బాగా కోరుకొని వాళ్ళు పెద్దగా అరవరు, కానీ వాళ్ళు నిశ్శబ్దమే ప్రమాదం. వాళ్ళు మీ ముఖం ముందు నవ్వుతారు, వెనక మీ ఎదుగుదలను లెక్క పెడతారు. మీరు చిన్నగా ఓడితే వాళ్ళ మనసులో ఒక సంతోషం, మీరు కొంచెమైనా పైకి వెళ్తే వాళ్ళ గుండెల్లో ఒక మంట. వాళ్ళు ఎప్పుడు మీ బాగా కోరరు, కానీ మీ చెడు కూడా నేరుగా కోరరు. వాళ్ళ కోరిక ఒకటే, మనకంటే ముందుకెళ్ళకూడదు ఇల్లు అని. మీరు ప్రయత్నిస్తే అంత సీన్ లేదంటారు, మీరు నమ్మితే నువ్వు మారవు అంటారు. మీరు నిశ్శబ్దంగా ఎదిగితేనండి వాళ్ళకి అదే భయం. వాళ్ళ మాటలు తీపిగా ఉంటాయి, కానీ లోపల మటుకు విషం చిమ్ముతూ ఉంటారు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఇలాంటి వాళ్ళు మీ మీద నేరుగా దాడి చెయ్యరు, వాళ్ళు మీ మీద అనుమానాలు సృష్టిస్తారు. వాళ్ళు మీ పేరు చెడగొట్టారు అంటారు, కానీ మీ మీద సందేహాలు వదిలేస్తారనమాట. వాళ్ళు ఏంటంటే మీ విజయాన్ని చూసి మన వల్లే అయింది అంటారు, మీ విఫలత చూసి ముందే చెప్పాం కదా అంటారు. ఏంటంటే ఇలాంటి వాళ్ళకండి దేవుడు అంటే భయం కాదు, వాళ్ళకి కర్మ అంటే నమ్మకం లేదు, వాళ్ళకి మనస్సాక్షి కన్నా కూడా తమ ఈగోనే పెద్దది అని కూడా పండితులు అంటున్నారు. ఇలాంటి వాళ్ళ దగ్గర ఒక లక్షణం ఉంటుందండి, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండరు. ఎందుకంటే ఇతరుల జీవితమే వాళ్ళ దృష్టి కాబట్టి. మీరు బాగుంటే వాళ్ళకి నిద్ర పట్టదు, మీరు దిగజారితే వాళ్ళకి అమ్మయ్య అనే మనశ్శాంతి. ఇదే అసలైన దురాదృష్టం అని కూడా పండితులు అంటున్నారు. ఎదుటి వాళ్ళ చెడును కోరుకునే వాళ్ళు ముందుగా తమ మనసుని విషపూరితం చేసుకుంటారు. అందుకే వాళ్ళు ఎంత సంపాదించినా తృప్తి ఉండదు, అది నిలవదు. వాళ్ళు ఎంత నవ్వినా లోపల ఖాళీగా ఉంటారు. వాళ్ళ నుంచి దూరంగా ఉండటం ద్వేషం కాదు, అది స్వీయరక్షణ. మీరు మంచిగా ఉండటానికి కొనసాగించాలి అంటే కనుక, ఇక వారు మిమ్మల్ని ఎన్ని చేసినా తగలద్దు అంటే కనుక ఈ విధమైన పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరిని నమ్మవద్దు, ఎందుకంటే బాగు కోరుకొని మనిషి ఎప్పుడు కూడా మీ ఎదుగుదలని సహించలేడు అని కూడా పండితులు అంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా జీవించే వాళ్ళకండి భగవంతుడు ఎప్పుడు కూడా మంచి చేయడు. వీళ్ళకి తగ్గ శిక్షణ అయితేనండి భగవంతుడు వేసే తీరుతాడు అని కూడా పండితులు అంటున్నారు. దీనికోసం మనం ఇలాంటి వారి చూపులతో ఎవరైతే బాధపడుతూ జీవితంలో నరకాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారండి ఈ 5 ఎండుమిరపకాయలతో పరిహారం చేసుకుంటే సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి 5 ఎండుమిరపకాయలు ఎందుకండి ఎండుమిరపకాయలతోనే అంటే కనుక, 5 ఎండుమిరపకాయలు అంటేనండి మన శాస్త్రాల్లో సాంప్రదాయాల్లో ప్రతి సంఖ్యకి ఒక అర్థం ఉంటుంది. 5 అనేది సామాన్య సంఖ్య కాదు. ఇది మన శరీరం, మన మనసు, మన జీవితం మూడిటికి సంబంధించిన పవర్ నెంబర్ అనేది చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ ప్రపంచం 5 తత్వాల మీద నడుస్తుంది: భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఎండు మిరపకాయలో ప్రధానంగా పనిచేసి మనని ఈ లాంటి శత్రువుల నుంచి బయటకు వేసేది ఏమిటి అంటే కనుక అగ్నితత్వం. ఇక ఎండుమిరపకాయల్లో ఉన్నది ఏమిటండి అంటే ప్రధానంగా పనిచేసేది అగ్నితత్వం. కానీ ఒక అగ్ని ఎక్కువైతే హాని. 5 మిరపకాయలు వాడినప్పుడు పంచభూతాల సమతుల్యత చెడిపోకుండా నెగిటివ్ ఎనర్జీ మాత్రమే కరిగిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. మన శరీరంలో 5 ప్రాణాలు పనిచేస్తాయి. ప్రాణ, ఆపన, సమాన, ఉదన, వ్యాన. ఇంకా చెడు దృష్టి, ద్వేషభావాలు ముందుగా ఈ ప్రాణశక్తిని దెబ్బతీస్తాయి. ఈ 5 ఎండుమిరపకాయలతో పెట్టి మనం పరిహారం చేస్తే ఈ 5 ప్రాణాల చుట్టూ ఒక రక్షణ వలయాన్ని సృష్టిస్తాయని పెద్దలు చెప్తున్నారు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, చూపు, చెవి, ముక్కు, నాలుక, చర్మం ఈ 5 ద్వారాల నుంచే నెగిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. ఎండుమిరపకాయలు ఈ పంచేంద్రియాలపై పడే చెడు ప్రభావాన్ని తట్టుకునే శక్తిని పెంచుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, శత్రుత్వం, అసూయ, వెనుక నుంచి దెబ్బలు ఇవి ఎక్కువగా రాహుకేతు ప్రభావాల వల్ల కూడా వస్తాయన్నమాట. మన సాంప్రదాయంలో రాహుకేతు శాంతికి ఎర్రగా అగ్నిగుణంగా ఉన్న పదార్థాలు ప్రత్యేకంగా ఉపయోగించేవారు. 5 సంఖ్య ఈ 2 గ్రహాల మధ్య సమతుల్యతకు ఉపయోగపడే సంఖ్యగా భావిస్తారు. ఇది ఎవరికి చెడు చేయటానికి కాదు. ఇది మీ మీద ఉన్న చెడు ప్రభావాన్ని మీ వద్దకి ఆపకుండా ప్రకృతి ధర్మం ప్రకారం విడిచిపెట్టే ప్రక్రియ అన్నమాట. అందరికీ 1-2 మిరపకాయలు సరిపోవండి. అతి తక్కువగా అతి ఎక్కువగా వాడకూడదు. సరిగ్గా 5 మిరపకాయలు అయితే తీసుకోవాలన్నమాట. ఇవి మనం పెద్దగా కష్టపడి వెతకాల్సిన అవసరం లేదండి. ఇవి మన వంటగదిలో ఉంటూనే ఉంటాయి. అలాగే మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు వీటి కోసం. ఇది పరిహార శాస్త్రంలో అత్యంత అద్భుతంగా చెప్పబడిన ఒక అద్భుతమైన పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. ఎంతటి భయంకరమైన శత్రు సమస్యలు మీకున్నా కూడా చాలా తేలిక ఈ విధంగా చేసి మీరు తొలగించుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది చేయటంత ఎలా ఉంటుందంటేనండి, శత్రువులు ఏదో టక్మని దూరంగా మాయమైపోతారు, వారికి ఏదో ఇదవుతుందని కాదు, వారికి వారి మనసులో మీ మీద ఉన్న శత్రుత్వపు ఆలోచనలు అనేవి అయితే కంప్లీట్గా పోతాయి. ఇప్పటి వరకు ఎవరైతే మీకు చెడు చేస్తూ వస్తున్నారో మీరు ఈ పరిహారం చేసిన తర్వాత వారే మీకు మంచి చేసుకుంటూ వస్తారు. ఇక మీకు చెడు చేయాలి అన్న ఆలోచన అసలు వారి మనసులోనే రాదు ఈ రకమైన పరిహారంతో అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని వచ్చేసండి మీరు అందరూ చూసేటట్టు చేయకూడదు, నిశ్శబ్దంగా ఎవ్వరు చూడకుండా చేయాలి. మీరు ఈ పరిహారం చేయటానికండి 5 మంచి ఎండుమిరపకాయలని తీసుకోండి. తునిపోయినవి కాకుండా, లోపల బూజు వచ్చినవి కాకుండా ఫ్రెష్గా ఉండేవి. ఇంకొకటండి, మీరు ఈ పరిహారాన్ని చాలా నిశ్శబ్దంగా చేయాలి. మీరు ఈ పరిహారం చేయటానికి బయలుదేరే ముందు కానీ ఏం చేస్తారంటే, ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎవ్వరు పిలిచినా మాట్లాడవద్దు. ఫోన్ రింగ్ అయింది కదా అని లేదా తెలిసిన వాళ్ళు పిలుస్తున్నారు కదా అని అస్సలు మాట్లాడకండి. పరిహారం పూర్తయ్యే వరకు గుర్తుపెట్టుకోండి.
ఎవ్వరూ చూడకుండా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా ప్రశాంతంగా చేయాలి పరిహారం అనేది. అప్పుడే మీకు సిద్ధిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏదైనా డిస్టర్బెన్స్ అయిందనుకోండి మీకు ఈ పరిహారం చేసేటప్పుడు అక్కడితో ఈ పరిహారాన్ని ఆపేయాలి. ఎందుకంటే ఇది పనిచేయదన్నమాట. మళ్ళీ తర్వాత వారం మళ్ళీ చేసుకోవాలి ఈ పరిహారం వచ్చేసి. ఈ పరిహారాన్ని వచ్చేసండి మీరు పొద్దున పొద్దున చేసుకుంటే కనుక మీకు అసలు ఏ డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ మనకి ఇలా ప్రశాంతంగా చేసుకోవటం ముఖ్యం కాబట్టి మీరు ఉదయాన్నే చేసుకుంటే చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే టైమింగ్స్ ఏం లేవండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు దీనికి. కాకపోతే పొద్దున్న చేస్తే మీకు డిస్టర్బ్ అనేది ఉండదని ఇలా చెప్తున్నాం అన్నమాట. మీకు శత్రువులు ఎంతమంది ఉన్నారు అంటే ఒక్కొక్కసారి మనకి ఇంతమంది అని తెలుస్తుంది. కొంతమంది అసలు తెలవనే తెలవదు. 4 కావచ్చు, 10 మంది కావచ్చు, 20 మంది కావచ్చు, మనకి తెలియదు కదా ఎంతమంది ఉన్నది. ఎందుకంటేనండి మన ఎదురుగా అందరూ బాగానే ఉంటారు, మళ్ళీ వెనకకే గోతులు తీస్తూ ఉంటారు. కొంతమంది ఎదురుపడి చేస్తూ ఉంటారు, కొంతమంది ఎదురు పడకుండా కూడా శత్రుత్వాన్ని చూపిస్తూ బయటికి అతి మంచి ఆత్మీయుల్లా కూడా కనిపిస్తారు. కాబట్టి ఇలా రకరకాల మనుషులు అనేవారు శత్రువులు మన చుట్టూ ఉంటూ ఉంటారు. ఇలాంటి వారందరి నుంచి కూడా మనల్ని మనం కాపాడుకోవాలి అంటే కనుక ఈ పరిహారం అనేది మీరు కంపల్సరిగా చేసుకోవాల్సిందే అని పండితులు అంటున్నారు. ఏం చేస్తారంటేనండి, మీరు 5 ఎండుమిరపకాయలు మంచివి తీసుకొని ఏదన్నా మట్టి ఉన్న ప్రదేశానికి వెళ్ళాలి. ఇంట్లో వద్దండి. ఏమిటంటే ఇది మన మీద ఉన్న చెడుని, నకారాత్మక దృష్టిల్ని, మన శత్రువుల్ని వదిలించుకోవటానికి చేస్తున్నాం. మన మీద ఉన్న చెడుని మొత్తం వదిలించుకోవటానికి పరిహారం. మళ్ళీ ఇంట్లోనే చేస్తే మనం ఇంట్లోనే పెట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఇంట్లో అస్సలు చేయకండి. ఎక్కడన్నా కొంచెం ఊరు బయట అట్లా మీకు ఎవరు వెళ్ళని ప్రదేశాలు అట్లా ఉంటాయి కదండి, అప్పుడప్పుడు వెళ్ళే అట్లాంటి ప్రదేశాలకు వెళ్ళి చేస్తే సరిపోతుంది. అక్కడ మట్టి ఉన్న ప్రదేశాన్ని చూసి మీరు అక్కడికి వెళ్ళి చేసుకుంటే ఈ పరిహారం మంచిది అని కూడా పండితులు అంటున్నారు. అలాగే వేరే వాళ్ళ ఇళ్ళ ముందు మట్టి ఉంది కదా అని కావాలని వెళ్ళి అక్కడ చేసినా కూడా వాళ్ళ దరిద్రం కూడా మీకే పట్టుకొని పీడిస్తుంది, జాగ్రత్త అని కూడా పండితులు అంటున్నారు. ఇలా వెళ్ళిన తర్వాత మీరు మట్టున్న దగ్గర చిన్న గొయ్యి తీయండి. తీసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ ఎండుమిరపకాయలను తీసి మీ చేతిలో పట్టుకొని కాసేపు దీర్ఘంగా వాటిని చూడండి. చూసిన తర్వాత ఇలా అనుకోండి, మీ మీదున్న శత్రువులు బాధలు, పీడలు, మీకున్న సమస్యలు, మీకున్న దరిద్రాలు, మీకున్న కర్మలు, మీకున్న దోషాలు, ఇంకా మీ చుట్టూ పేరుకుపోతున్న నెగిటివ్ ఎనర్జీ అదంతా కూడా పోవాలి అని చెప్పేసి ఆ మిరపకాయలతో మీరు 5 సార్లు అండి మీ మీద నుంచి దిష్టి తిప్పుకోవాలి. ఇక మీ శత్రువులందరినీ తలుచుకొని ఇలా దిష్టి తీసిన తర్వాత వీళ్ళల్లో ఉండేటటువంటి శత్రుబుద్ధి నశించి వీరందరూ కూడా ఇప్పటి వరకు నాకు కీడు చేస్తూ వస్తున్నారు కదా, వీరందరూ కూడా ఇక నుంచి నాకు మేలు చేసుకుంటా, ఎలా అయితే నన్ను నాశనం చేశారో అలాగే వాళ్ళ చేతులతో వాళ్ళే నన్ను బాగు చేసుకుంటూ నాకు సహాయం చేస్తూ అడుగడుగున నాకు నమ్మకంగా ఉంటూ నా వెనకనే తిరుగుతూ ఉండేటట్టు చూడు అని చెప్పి గట్టిగా సంకల్పం చెప్పేసుకోండి.
ఇవన్నీ కూడా చెడ మొత్తం కూడా నా నుంచి దూరం అయిపోయి మేమందరం కూడా చక్కగా ఇంట్లో వాళ్ళం మేము అందరం కలిసిమెలిసి జీవిస్తూ ఉండాలి అని మీరు గట్టిగా సంకల్పం అయితే చెప్పేసుకోండి. ఇక జీవితంలో వీళ్ళ వల్ల నాకు ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది రాకూడదు, ఎటువంటి కీడు అనేది వీళ్ళ ద్వారా నాకు కానీ నా కుటుంబానికి కానీ జరగకూడదు అని కూడా చెప్పుకోండి. అలా దండం పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఆ గుంటలో ఇవి పెట్టేసేయండి. ఈ 5 మిరపకాయల్ని బాగా కప్పేసేయండి, బయటికి కనపడకుండా. ఇదంతా కూడా మీరు ఎడం చేతిలో పట్టుకొని చేయాలండి, మర్చిపోవద్దు. మిరపకాయలు అనేవి అసలు బయటికి రాకుండా కప్పేయాలి మట్టితో. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మధ్యలో ఎవరన్నా పిలిచినా కూడా మీరు అస్సలు వెనక్కి తిరిగి చూడవద్దు అని పండితులు చెప్తున్నారు. వెళ్ళి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని మీ ఇంట్లో వారిని కూడా ఎదురుకి రావద్దనండి. అక్కడ ఒక బకెట్లో నీళ్లు పెట్టి ఉంచేసేయమనండి. చక్కగా వెళ్ళి గేటు దగ్గర బయట వైపే కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళిపోండి. ఇక తర్వాత మీరే మిరాకిల్స్ చూస్తారు. మీ శత్రువులు అనే వారిలో మీ మీద వచ్చే ఈ నెగిటివ్ ఆలోచనలు ఇవన్నీ కూడా తగ్గిపోయి మీరు ఏ రకంగా అయితే మొక్కుకున్నారో వారు ఆ రకంగా వచ్చి మీకు చక్కగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మీరే ఆశ్చర్యపోతారు, ఏంటి వీళ్ళు మా శత్రువులా అని. తర్వాత వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేస్తూ ఉంటే చూసి అని కూడా పండితులు అంటున్నారు. మీకు కంప్లీట్గా అండి అనుకూలంగా మారిపోతారనమాట. ఇక మీ మీద వారు ఏ చెడు ఉద్దేశంతో ఉండరు, ఏ చెడు ప్రచారాలు అయితే చెయ్యరు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మీ జోలికి జీవితంలో రారని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ఆడవారైనా చేయవచ్చు, మగవారైనా చేయవచ్చు, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చేసుకోవచ్చండి. ఆడవారైనా పీరియడ్స్ టైంలో అయినా చేసుకోవచ్చు, నాన్ వెజ్ తిని చేసుకోవచ్చు, ఎలా ఉన్నా చేసుకోవచ్చు. ఇది పెద్ద పూజ కాదు, ఏమి కాదు. కాబట్టి ఎవరైనా సరే మంచిగా చేసేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది నమ్మకంతో చేయాలి. ఇప్పుడు మనకి మొన్న అమావాస్య అయిపోయింది కాబట్టి మీరు ఇప్పుడు చేసుకుంటే మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది ఈ పరిహారం వచ్చేసి అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఎప్పుడు చేసినా కూడా ఇది పూర్తి నమ్మకం. బుధవారం అంటేనే బుద్ధిగ్రహానికి సంబంధించిన రోజు. శత్రుత్వం, అసూయ, వెనక నుంచి మాటలు ఇవన్నీ ఎక్కువగా మానసికంగా పనిచేస్తాయి. ఎండుమిరపకాయలు అగ్నితత్వాన్ని సూచిస్తాయి. బుధవారము ప్లస్ అగ్నితత్వం నెగిటివ్ ప్రభావం కట్ అవుతుంది. అందుకే ఈ పరిహారం శరీరానికి కాదండి, మనసుపై పడిన చెడు ప్రభావాన్ని తొలగించడానికి. ఏ ప్రత్యేక పర్వదినం అవసరం లేదు. అమావాస్య, పౌర్ణమి లేకపోయినా పర్వాలేదు, సాధారణ బుధవారం కూడా సరిపోతుంది. ఒక ముఖ్యమైన విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఇది ప్రతీకారం కోసం కాదు, ఎవరికైనా చెడు చేయటానికి కాదు, మీ మీద ఉన్న చెడు ప్రభావాన్ని తొలగించుకోవటానికి మాత్రమే అని పండితులు చెప్తున్నారు. మనసు శాంతిగా ఉంచుకొని ఈ పరిహారాన్ని చేస్తే రక్షణగా మారుతుంది మీకు అని కూడా పండితులు చెప్తున్నారు.